హాయ్ హలో అండి. ఈరోజైతే నేను మంచి టేస్టీ కర్రీతో వచ్చేసాను. అదేంటంటే దొండకాయ కొబ్బరికాయ కర్రీ. ఈ కర్రీ అయితే మీరు అసలు పప్పు చారు చారు అసలు ఏది అవసరం లేకుండా సూపర్గా అయితే లాగించేస్తారనమాట. ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ఫస్ట్ ఇలాగా దొండకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేస్తానండి. ఫస్ట్ ఇలాగ కట్ చేసుకున్నాను. తర్వాత అయితే దీనికి మనకు మగ్గిపోయాకైతే మనకు దొండకాయ ముక్కలు కనపడవేమో అనేసి నేనైతే పెద్దగా కట్ చేసుకున్నాను. అవి కూడా చూడండి, ఇలా అయితే పెద్దగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలాగైతే మనకి కర్రీ మగ్గేటప్పటికి మనకి ముక్కలు బాగా కనపడతాయి కదా, అందుకనేసి నేను చిన్నగా మానేసి పెద్దగా అయితే కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నూనె పెట్టేసుకోండి. ఇలాగా మరిగిన తర్వాత అయితే మన పోపు దినుసులు, పోపులు అయితే నేను ఎప్పుడూ తక్కువే వేస్తానండి. ఎందుకంటే పిల్లలు తినరు, వాళ్ళ నాన్నగారు కూడా తినరు అనమాట. తక్కువగా ఉండాలి మాకు పప్పులు అయితే. మీకు ఇష్టమైతే దీంట్లో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదనమాట, వాళ్ళు తినరు అనేసి. ఇలా పోపులు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుని అయితే ఒకసారి అలా తిప్పేసుకుని రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఒకసారి తిప్పేసుకుని వెంటనే అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉప్పు అయితే వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాకైతే మనం ఒకసారి అయితే కలుపుకొని దీంట్లో దొండకాయ ముక్కలు మనం కట్ చేసిన ముక్కలు అయితే వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత అయితే మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కొంచెం తిప్పుతూ ఉండండి. దొండకాయ అంటే కొంచెం లేటుగా మగ్గుతుంది కదా, అయితే ఇలాంటి నాన్స్టిక్ ప్యాన్లో అయితే మీకు ఇబ్బంది లేకుండా చక్కగా అడుగు పట్టకుండా మనం లో ఫ్లేమ్ అక్కర్లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసుకోవచ్చండి. చాలా స్పీడ్గా అయితే అయిపోతుంది. అదే నార్మల్ బౌల్లో అయితే కొంచెం అడుగు పడుతుంది కదా, ఆ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ నేనైతే కొబ్బరి అయితే ఒక కప్ ఒక కప్ అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే తురుముకోండి. నేనైతే చిన్నగా కట్ చేసి మిక్సీ పట్టేసాను చిన్న గిన్నెలో. కొబ్బరి తురుము కోరడం అంటే లేట్ అవుతుంది కదా, దానికోసమని అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మీకు ఇష్టమైతే పట్టుకోండి, లేదంటే తురుముకుని వేసుకోండి, ఎలాగైనా చాలా బాగుంటుంది. ఇక్కడైతే దొండకాయ ముక్కలు అయితే మనకు దాదాపు కుక్ అయిపోయినాయి చూసారా. కొంచెం ఒక్క లైట్గా అండి, ఒక్క నిమిషం అలాగా మగ్గించుకుంటే సరిపోతుంది. నాకైతే కుక్ అయిపోయినాయి, చూపిస్తున్నాను.
ఇలా అయితే చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయినాయండి. దీంట్లో మనం కొంచెం ఒక్క స్పూన్ అంటే స్పూన్ కూడా అవసరం ఉండదండి, ఒక అర స్పూన్ అయితే కారం వేసుకోండి. అసలు కారం అవసరం ఉండదు, కాకపోతే కలర్ కోసం అయితే వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో అయితే నేను ఎటువంటి మసాలాలు వాడలేదండి. గ్యాస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి అసలు ఏ ప్రాబ్లం లేకుండా తినేయచ్చు అనమాట. చిన్న గ్లాస్ అయితే నేను ఒక టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. కారం కొంచెం మగ్గించుకున్న తర్వాత అయితే వాటర్ పోసుకున్నాక ఇలా మనం ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకుని ఒక్క నిమిషం అంటే ఒక నిమిషం అలా సరిపోతుందండి. ఈ వాటర్ తొందరగానే అయిపోతుంది, మనం తక్కువ వాటర్ పోసాం కదా. ఇలా మూత పెట్టి తీయగానే ఒక్క నిమిషానికి ఇలాగ మనకి వాటర్ అంతా ఇలా పీల్ చేసుకుంటుంది కర్రీ. ఇప్పుడైతే దీంట్లో మనం కొబ్బరి తురుము వేసేసుకుందాం. వేసేసుకునేది అయితే ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక మధ్య మధ్యలో ఒకటి రెండు మూడు సార్లు అయితే మనం తిప్పుకోవాలండి. కర్రీ అయితే ఒక రెండు మూడు సార్లు కలుపుకొని అప్పుడు మూత పెట్టుకుంటే మన కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. కొబ్బరి వేసిన తర్వాత అయితే మనం ఇలా మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అయితే తిప్పుకుంటూ ఉంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మనకు ఆయిల్ పైకి లైట్గా వస్తున్నట్టు తెలుస్తుంది కదా, మన కర్రీ అయితే అప్పుడు టేస్టీగా అయితే సూపర్ రెడీ అయిపోతుంది. నాకైతే ఇలా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే నేను కొత్తిమీరతో వేసుకుని సర్వ్ చేసుకున్నాను అనమాట. సర్వింగ్ బౌల్లో నేను వెంటనే అయితే వేడివేడిగా అయితే నేనైతే లాగించేసాను అనమాట. దీంట్లో ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదు, మసాలాలు అయితే అస్సలు వాడకండి, టేస్ట్ మారిపోతుంది కదా కొబ్బరి వేసిన టేస్ట్, ఆ రెండు అలా బాగుంటాయి అన్నమాట కాంబినేషను. లాస్ట్లో ఇలాగైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నానండి నేను. నేనైతే అప్పుడే వేడివేడిగా రైస్ కూడా వండుకొని వెంటనే అయితే లాగించేసాను అనమాట. చాలా అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మాకు వచ్చా అంటే అలా కూడా మీరు ఎలా ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, thanks for watching.